కలిగేటువంటి మేలు, క్షేమము, సమాధానము దైవ సేవకులు పాల్ గారు తెలియచేసి ఉన్నారు. రాజేష్ పాల్ గారు తెలియచేసి ఉన్నారు. నిజమేనండి పిల్లారా, ఆయన మనుషునికి వాని యొక్క అవసరతలు తీర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. అది మాత్రమే కాక అంతకైనా అంతకు మించినటువంటి ఒక గొప్ప కార్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు జరిగించారండి. అదేమిటనగా సర్వ మానవాళి యొక్క పాప పరిహారము కొరకై ఆయన కల్వరి శిలువలో ఆయన మరణించాడండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను అనగా పరలోక పట్టణమును ఆ నిత్య రాజ్యమును పొందుకొనలేకపోతున్నారని లేఖనము తెలియచేస్తూ ఉండగా, అలాగనే పాపం వలన వచ్చు జీతము మరణమని లేఖనము తెలియచేస్తూ ఉండగా, ఆయనే మన దోషములను బట్టి మన అతిక్రమ క్రియలను బట్టి మన స్థానమందు ఆయన నిలిచి ఆయన శాపగ్రహిగా పాపిగా కలువరి సిలువలో మన స్థానమందు ఆయన నిలిచి తన ప్రేమను ఆయన తెలియచేస్తూ ఉన్నాడండి. ఆయన కలువరి సిలువలో మరణించాడు. ఆయన మరణము ద్వారా మరణ ప్రాప్తులమైనటువంటి మనకు నిత్య జీవము ఆయన యందు విశ్వాసముంచు వారికి అనుగ్రహింపబడుచున్నదని ఈ యొక్క ఉదయకాల సమయం మీకు తెలియచేస్తున్నామండి. ఆయన మన పాపములకు ఆయన తన రక్తమును, పరిశుద్ధమైనటువంటి రక్తమును వెలగా చెల్లించున్నాడండి. గనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇట్టి పాప విమోచకుడైన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వారికి నిత్య జీవము అనుగ్రహింపబడునని లేఖనము తెలియచేస్తుందండి. ఆయన ప్రేమించేవాడు, ఆయన యొద్దకొచ్చి వారిని ఆయన త్రోసివేసేటువంటి వాడు మాత్రము కానే కాదండి. ఆయన అందరిని అంటున్నాడు, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదనని తెలియచేస్తున్నాడు.
అక్కడ నుంచో ఫోటో తీస్తానమ్మా. నువ్వు నుంచో కాసేపు.
నేను అందరికీ ప్రభువునై ఉన్నానని ఆయన తెలియచేస్తున్నాడు. ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో నేను దేవుని మాత్రము కాదు, నేను అందరికీ నా యందు విశ్వాసం ఉంచు వారికి అందరికీ నేను సృష్టికర్తనై ఉన్నానని ఆయన తెలియచేస్తున్నాడండి. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడండి. ఆయన మరణించాడు, మరణించి మరలా తిరిగి లేచి ఉన్నాడు, ఆరోహణమై వెళ్ళి ఉన్నాడు, మరలా ఆయన రాబోతున్నాడు. ఎందుకనగా ఇటు సువార్తను విని ఎందరైతే తమ పాపములను ఒప్పుకొని విడిచిపెడతారో, నీతిమంతులుగా తీర్చబడతారో, దేవుని బిడ్డలుగా మార్చబడతారో అట్టి వారికి నిత్యత్వంలోనికి చేర్చడానికి, పరలోక రాజ్యమునకు తీసుకుని పోవడానికి ఆయన రాబోతున్నాడండి.
ఈ యొక్క శుభవార్తను మీకు తెలియచేస్తున్నాము. మరో మరొక మాట అండి, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ అనుగ్రహింపబడుచున్నదని ఈ యొక్క ఉదయకాల సమయం నందు తెలియచేస్తున్నామండి. గమనించండి, మరవకండి, సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని మీకు కలిగిన సమస్తమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.